ఏమైనా పట్టా గురించి ఏదన్నా మార్పులు చేర్పులు ఉన్నాయి కూడా చేయించడం జరిగింది ఇప్పటి వరకు.
వీధి లైట్లు,
మళ్ళీ ఇక ముందు కూడా అలాంటివి ఏమైనా ఉంటే నా దృష్టికి వస్తే తీసుకొచ్చి పని చేస్తానని హామీ ఇస్తున్నాను గ్రామస్తులకు అందరికీ.
గ్రంథాలయం,
గ్రంథాలయం ఏర్పాటు చేయించడం 100% చేయిస్తా. గెలిచిన వారం 10 రోజుల్లోనే గ్రంథాలయం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను.
డ్రైనేజ్ వ్యవస్థ,
డ్రైనేజీలు ఎక్కడెక్కడైతే లేవో అక్కడ వేస్తారు. టవర్ సమస్య కూడా బాగుంది బన్సపల్లిలో, దీన్ని కూడా రోడ్డు మరమ్మతులు ఉన్నాయి.
రోడ్డు మరమ్మతులు,
ఇది మన టవర్ సమస్య అయితే బాగుంది. యువకులకు అందరికీ, చదువుకునే పిల్లలకు కూడా దాంట్లో ఆన్లైన్లో రాకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నాయి. ఇక్కడ బంగ్లా ఎక్కితేనే కానీ టవర్ రాకపోవడం, మన రేషన్ షాప్ దగ్గర కూడా క్యూలో బాగా ఎక్కువసేపు నిలబడడం ఉంటున్నది. అందువల్ల టవర్ వస్తే మన గ్రామానికి ఎంతో మంచిగా ఉంటుంది. దానికి నేను కృషి చేస్తాను. టవర్ తీసుకొచ్చే బాధ్యత నా భుజాలపై వేసుకొని చేయిస్తాను.
వృద్ధులకు పెన్షన్లు,
ముసలుల
మీ కత్తే మీ గుర్తు
బ్యాటు గుర్తు అఖండ మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క మనవి. గుర్తుకే బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గ్రంథాలయం ఏర్పాటు చేయించడము, పెన్షన్లు వికలాంగులకు వృద్ధులకు పెన్షన్లు ఇప్పించడము, గ్రామంలో ఏ సమస్య ఉన్నా నెరవేర్చడం, ప్రతి ఇంటికి సైనికుడిగా నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే గ్రామానికి 5 సంవత్సరాలు సేవకుడిగా పనిచేసి ప్రతి ఇంటి వాడిగా పనిచేస్తా అని ఈ మన గ్రామ ప్రజల తరపున హామీ ఇస్తున్నాను నేను అందరికీ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.